అందరికీ నమస్కారం. నా పేరు శివప్రసాద్ రెడ్డి. నేను సిఐటి అనుబంధ సంఘమైన Regular Employees Union, United Electricity Employees Union regional secretary, Tirupati జిల్లా. సో మా comrade Kumar, contract workers union యొక్క రీజనల్ సెక్రటరీ, ఆల్రెడీ అన్ని విషయాలు చెప్పారు. సో ముఖ్యంగా మా డిపార్ట్మెంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయనేది మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. మా చాలా వరకు మా వాళ్ళు చెప్తారు, మా డిపార్ట్మెంటు తల్లి లాంటిది, అందరికీ న్యాయం చేస్తుంది అంటారు. కానీ మా డిపార్ట్మెంట్ పరిస్థితి ఏమంటే, కొంతమందికి మాత్రమే తల్లి లాంటిది, కొంతమందికి మాత్రం సవితల్లాగా వ్యవహరిస్తాం. రెగ్యులర్ ఎంప్లాయీస్ అయిన మాకైతే మాత్రం పిఆర్సీ అరియర్స్, పిఆర్సీ లేట్ అవ్వడానికి కారణము గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు. ఒక పిఆర్సీ కమిటీ వేసి ఆ కమిటీ పదహారు నెలలు కొనసాగింది. పదహారు నెలలు కొనసాగి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఇవ్వాల్సినటువంటి పిఆర్సీని రెండు వేల ఇరవై మూడు ఆగస్టు వరకు పొడిగించారు. సో అప్పుడు ఒక టీఓఓ రిలీజ్ చేశారు. సో ఆ రిలీజ్ చేసే కార్యక్రమంలో ఏం జరిగిందంటే, రెగ్యులర్ ఎంప్లాయీస్కి మాత్రం ఈ పద్దెనిమిది నెలల యొక్క పిఆర్సీ అరియర్స్ని ఇన్స్టాల్మెంట్స్గా ఇచ్చారు. ఆ ఇన్స్టాల్మెంట్స్ కూడా మాకు మొన్న లాస్ట్ ఈ మంత్తో క్లియర్ అయినాయి. అంటే పది నెలల పది ఇన్స్టాల్మెంట్స్ ఇవ్వాల్సింది, దాన్ని పదహారు నెలలు చేశారు. వీళ్ళు రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఇలా చేస్తే, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి మాత్రం పూర్తి మొండి చేయి చూపించారు. ఎప్పుడైతే ఆగస్ట్ ఇరవై మూడులో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి టీఓఓ ఇచ్చారో, ఆ రోజు నుంచి కంటిన్యూగా వాళ్ళు వీళ్ళని కాకుండా ప్రతి ఒక్కరికి ఈ సమస్యను తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరూ చెప్పేది ఒకటే, ఇది మీది న్యాయమైన డిమాండ్, ఇది ఇది ఖచ్చితంగా చేస్తామని. కానీ ఇప్పటి వరకు కూడా ఇది పరిష్కారం కాలేదు. సో దీని మీద మేము చాలా పోరాటాలు చేశాము. సో లాస్ట్ టైం కూడా సెప్టెంబర్లో సో పూర్తి స్థాయిలో టెంట్ వేయడం జరిగింది ఎస్పీడీసీఎల్ ఆఫీస్ ముందు. కానీ అదే సమయంలో విజయవాడలో ఫ్లడ్స్ మూలంగా మేము అప్పుడు విరమించుకోవాల్సి వచ్చింది ఆ యొక్క మా యొక్క ధర్నా కార్యక్రమాలని. కానీ ఈ ఇరవై నాలుగు నుంచి ఏదైతే ధర్నా కార్యక్రమం చేపడుతున్నామో, రిలే హంగర్ స్ట్రైక్ వచ్చేసి అప్ టు సమస్యలు తీరేంత వరకు కూడా దీన్ని కంటిన్యూ చేస్తాము. నెక్స్ట్ ఏడవ తారీఖు అన్ని ఎస్పీడీసీఎల్ అన్ని డిస్కమ్ ఆఫీసుల ముందు, so S P D C L Tirupati and E P D C L Vizag, C P D C L Vijayawada, ఈ యొక్క డిస్కమ్ ఆఫీసుల ముందు ఈ యొక్క ఏవైతే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ యొక్క సమస్యలు ఉన్నాయో, సో వీటి గురించి ధర్నా కార్యక్రమాన్ని రెగ్యులర్ ఎంప్లాయీస్ సంఘము ప్లస్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ సంఘము కలిసి సిఐటి ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. సో మెయిన్ ముఖ్యంగా ఏమంటే, ఇప్పటికే వరకు కలిసిన అధికారులను కలిసినటువంటి ఆల్రెడీ చెప్పిన సమస్యలు ఏవైతే ఉన్నాయో, సో పిఆర్సీ అరియర్స్, తర్వాత వాచ్మెన్ టు ఆపరేటర్గా ప్రమోషన్ వచ్చి తక్కువ జీతం తీసుకున్నటువంటి పరిస్థితి. ఇది ఎంత దారుణం అంటే ఈ సమస్య గురించి కామ్రేడ్ Kandharapu Murali గారు ఏపీఆర్సి జరిగిన గత మూడు సమావేశాల్లో నాగార్జున రెడ్డి గారికి చెప్పడం జరిగింది, దాని తర్వాత వచ్చిన వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా ఫలితం శూన్యం. అంటే ఎవరికి చెప్పాలా, ఎంతవరకు తీసుకెళ్లాలో అన్ని సమ అంతవరకు తీసుకెళ్లారు. అయినా కూడా ఈ సమస్యను ఏం చేస్తారో వాళ్ళకే తెలియట్లేదు. పదకొండో నెలలో హెచ్ఆర్ కమిటీ మీటింగ్ జరిగింది. ఆ కమిటీ మీటింగ్లో మినిట్స్లో పెట్టారు ఆ పాయింట్ని. సరే పెట్టారు అంటే ఓకే న్యాయం జరుగుతుంది నెక్స్ట్ అన్నా అని అనుకున్నాం. సో పదకొండో నెలలు అయిన తర్వాత మూడో నెలలో కండక్ట్ చేస్తామన్నారు. సో మూడో నెలల వరకు ఆగండి, అప్పుడు మీకు న్యాయం జరగకపోతే మీరు చేయండి అన్నారు. మొన్న మూ పదకొండో తారీఖు జరిగింది హెచ్ఆర్ కమిటీ మీటింగ్. కానీ అందులో కనీసం ఆ పాయింట్ కూడా లేకుండా తీసేశారు. ఒక ఏపీఆర్సీ మీటింగ్లో చర్చకు వచ్చిన అంశం కానీ, అంతకుముందు జరిగిన హెచ్ఆర్ కమిటీలో వచ్చిన ఒక అంశం కానీ నెక్స్ట్ జరిగే హెచ్ఆర్ కమిటీలో లేకుండా పోతా ఉంది అంటే ఈ అధికారుల చిత్తశుద్ధి ఎలా ఉందో మీరే అర్థం చేసుకోవాలి. సో ఇంకా విధి లేని పరిస్థితుల్లో మేనేజ్మెంటే మమ్మల్ని ఈ ధర్నా కార్యక్రమాలు చేయమని చెప్తాందని మేము భావించే ఈ ధర్నా కార్యక్రమాలు relay hunger hunger strike start చేస్తున్నాము. సో అప్ టు సమస్యలు తీరేంత వరకు మేము రెగ్యులర్ ఎంప్లాయీస్ తరపున పూర్తి సహకారాలు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ యొక్క కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యలు తీరే వరకు మా సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.